హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రైడ్ రైస్. బయటికి ఎప్పుడైనా మనం వెళ్ళినప్పుడు పిల్లలు ఎక్కువగా ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ అడుగుతూ ఉంటారు కదండి. బయట బండి మీద దొరికే చికెన్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ అనేది ఇంట్లోనే రావాలి అంటే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక అరకప్పు వరకు చికెన్ తీసుకోండి. అరకప్పు అనే కంటే కూడా ఒక పావు కిలో వరకు ఇలా మెత్తటి చికెన్ అనేది తీసుకోండి. ఇలా చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకొని వేసుకొని ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా పిండి అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ వచ్చేసి కారం, 1 టీ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకుని, గరం మసాలా 1 టీ స్పూను, ధనియా పౌడర్ వచ్చేసి 1 టీ స్పూను, కొంచెం జీరా పౌడర్ కూడా వేసుకుని, ఉంటే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసుకొని, అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వేసుకొని మొత్తం కూడా బాగా ఈ చికెన్ పట్టేటట్టు ఇలా కలిపేయండి. ఇందులోనే మీ దగ్గర ఉంటే ఒక నిమ్మకాయ తీసుకొని హాఫ్ పీస్ వరకు ఆ రసం అనేది పిండండి. ఒకవేళ లేకపోతే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, మసాలాలు అనేవి ఇలా పట్టాలి చికెన్కి. మీ దగ్గర ఫ్రిడ్జ్ ఉంటే ఒక గంట సేపు అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టేయండి. చక్కగా ముక్కకి మసాలాలన్నీ కూడా చక్కగా పడతాయి. మీ దగ్గర ఫ్రిడ్జ్ లేకపోతే మూత పెట్టేసి పక్కనైనా పెట్టుకోండి. అప్పటికప్పుడు మనం ట్రై చేసినా కానీ కనీసం ఒక పావు గంట సేపు అయినా సరే పక్కన పెట్టుకుంటే మనం వేసిన కార్న్ఫ్లోర్ మసాలాలు అనేవి ముక్కకు చక్కగా పడతాయి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మనం పక్కన పెట్టుకున్న ఈ చికెన్ని ఒక్కొక్క పీసు తీసుకొని ఇలా కాగిన ఆయిల్లో వేయండి. ఇలా వేసేసి ఎమ్మటనే గట్టి పెట్టుకోకుండా ఒక నిమిషం పాటు దోరగా వేగనివ్వండి. మరీ హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా వేయించండి. అప్పుడే మసాలాలు అనేవి ముక్కకు చక్కగా పట్టి ముక్క అనేది దోరగా వేగుతుంది. మన కలర్ అనేది కొంచెం చేంజ్ అవ్వాలండి. చూడండి, మనం హై ఫ్లేమ్లో పెట్టేసామంటే అడుగంటిపోయి మనకి మాడిపోయే అవకాశం ఉంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం టైం పట్టినా పర్వాలేదు, ఇలా దోరగా వేయించండి. ఇప్పుడు చూడండి, కలర్ అనేది చేంజ్ అయింది కదా. ఇప్పుడు మనం తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇలా వస్తే సరిపోతుందండి. ఇలా వచ్చిన చికెన్ని తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. చికెన్ అంతటినీ కూడా నేను ఇలాగే వేయించుకున్నాను. మనకి ముక్క అనేది ఉడికిందో లేదో ఒకసారి మీకు చూపిస్తాను ఇప్పుడు. ఎందుకంటే చూడండి, ఒక పీస్ తీసుకొని ఇలా పట్టుకొని చూడండి, మనం ఇలా తుంపగానే చక్కగా ఇలా తునుకులు అవుతుంది. చూసారు కదా, ఇలా ఉడకాలి. అప్పుడే మనకి పచ్చి వాసన నీచు వాసన లేకోకుండా ఉంటుంది చికెన్ అనేది. ఇప్పుడు అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, 1 కప్పు వరకు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వచ్చేసి ఒక 4 తీసుకొని ఇందులో వేసేయండి. ఇలా వేసేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి దోరగా వేగనిద్దాం.
మరీ ఎక్కువగా వేగనవసరం లేదు, కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులో దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయే వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసి బాగా కలిపేయండి. ఈ ఉల్లిపాయలు, ఈ పచ్చిమిర్చి కూడా ఈ చికెన్కి బాగా పట్టేటట్టు హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఇలా బాగా ఫ్రై చేసేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసాం కదండి, అందుకే నేను కొంచెం లైట్గా ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. కొంచెం కారం, కొంచెం పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసాను. ఇలా వేసేసి వీటన్నిటినీ కూడా బాగా కలిపేద్దాం. ఇలా కలిపేసి లో ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దండి. ఇప్పుడు ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు పొడి పొడిలాడుతూ రైస్ అనేది నేను వండి పక్కన పెట్టుకున్నాను. ఇంకోటి చూడండి, ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి రైస్ అనేది. అలాగే మనం తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా రైస్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్కి నేను తీసుకున్న క్వాంటిటీకి వచ్చేసి 2 కప్పుల వరకు రైస్ అనేది పట్టింది నాకు. ఎక్కువ రైస్ యాడ్ చేసామంటే మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. కరెక్ట్గా మీరు రైస్ అనేది వేసారంటే మనకి ఫ్రైడ్ రైస్ ఏదైనా సరే బయట మనం స్ట్రీట్ ఫుడ్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే వస్తుంది. టేస్ట్ అనేది కూడా పక్కాగా కుదురుతుంది. చూసారు కదా, ఇదిగో ఆ రైస్ మొత్తాన్ని కూడా ఇలా బాగా హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు టాస్ చేసేయండి. చాలా రుచిగా తినే కొద్దీ ఇంకా తినాలి అనిపించేలాగా చికెన్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. నేను ఇలా ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేశానండి. అంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి పెట్టండి. ఇంకెప్పుడైనా సరే బయటకు వెళ్ళినప్పుడు పిల్లలు బయట ఫుడ్ అస్సలు అడగరు, ఇంట్లోనే చేసి పెట్టమని అంటారు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం వాడలేదండి, బయట ఏమీ వేయలేదు, ఇంట్లో అన్నీ దొరికేవే మనకి. సింపుల్గా మీరు ఇలా చేసి పెట్టారంటే ఇక బయటకు వెళ్ళినప్పుడు అసలు పిల్లలు బయట ఫుడ్ అనేది అడగరు, ఇంట్లోనే ఇలా చేసి పెట్టమని అడుగుతారు. చాలా బాగా కుదిరింది. ఇలా కనుక చేశారంటే మీరు పక్కా స్ట్రీట్ స్టైల్లో చికెన్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది ఆ రెసిపీని పోస్ట్ చేయండి. అలాగే మీకేమన్నా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుందండి, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడగలుగుతారు. Thank you.